Dharmam ki balam thodu unte ఇంకా combination ye vere level untadi. Jai ShreeRam andariki. Panduraju Kunti tho ఇలా అంటాడు, నాకెప్పుడు ధర్మం మీదనే ఉండే యమధర్మరాజు లాంటి ఒక కొడుకు కావాలి. కుంతి అలాగే అంటూ ఒక మంత్రం జపించి యమధర్మరాజుని తలుచుకుంటుంది. అప్పుడు కుంతికి ఒక అందమైన కొడుకు పుడతాడు. పైనుంచి ఒక వాయిస్ వస్తుంది, ఈ బిడ్డ ధర్మంకే నిజస్వరూపం అవుతాడు అండ్ తన పేరు Yudhisthira, మనం ధర్మరాజు అని కూడా పిలుస్తాం. Panduraju తన కొడుకుని చూసుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటాడు. అలా ఒక సంవత్సరం గడిచాక ధర్మంకి బలం తోడుంటే ఇంకా combination వేరే లెవెల్ ఉంటుంది అని అనుకుంటాడు Panduraju. కుంతికి అత్యంత బలమైన వాయుదేవుని తలుచుకుని ఒక బిడ్డని కనమంటాడు. అలాగే అంటూ కుంతి మంత్రాన్ని జపించి వాయుదేవుని తలుచుకుంటుంది. వెంటనే పెద్ద గాలిలా వచ్చి సడన్గా కుంతి చేతిలో ఒక బిడ్డ ఉంటాడు. ఒక అందంగా ఉన్న బలమైన బిడ్డ పుడతాడు. అతని పేరే భీమా. ఇంతకీ Panduraju కి ఆశ తీరలేదు. కుంతితో ఇంద్రదేవుణ్ణి తలుచుకో, దేవుళ్ళకే రాజు యొక్క కొడుకు అంటే చాలా గొప్పవాడవుతాడు. ఇప్పటికే తెలుసుంటది ఎవరో అని కామెంట్స్లో చెప్పి.